అవును, అదే అంటున్నాను, ఎఫెక్ట్ టీడీపీకి ఉంటుంది అంటున్నాను నేను.
జనసేనకు సంబంధించిన జనసేనకి ఈ ట్రిప్ రాకపోతే దాని మనుగడ ఏంటి?
అదే
రేపొద్దున
జనసేన వాళ్ళు మేము అధికారంలోకి రావాలని కోరుకోవట్లేదు కదా, ఆయనే అదే ఆయనే కోరుకోవట్లేదు ఇంకా.
వీళ్ళతో కలిసి అధికారంలోకి రావాలని కదా, ఆయన తనుగా అధికారంలోకి రాకూడదు అని కోరుకుంటున్నాడు.
ఉమ్,
చంద్రబాబుని సీఎం చేయాలని ఆయనే కోరుకుంటున్నాడు కదా, ఆయనకు కూడా కావాలనుకుంటున్నాడు షేరింగ్.
ఉమ్,
కాబట్టి వాళ్ళకి రాజ్యాధికారం మీదనే కాంక్ష కదా.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళిద్దరికీ కూడా compulsory life and death question.
Telugu Desam పార్టీలో కొంతమంది పెద్దల్ని, కొంతమంది కేడర్ని మెప్పించాల్సి వస్తుందా ఈ తరహా ఒప్పందం చేసుకుంటే?
ఇప్పుడు ఇందులో ఎవరిని మెప్పించగలగడం ఉండదు.
ఉమ్.
ఫైనల్గా తెగింపు నిర్ణయమే ఉంటుంది. బాబు తెగించి నిర్ణయం తీసుకోవాలి, భయం నుంచి యువతలకు రావాలి.
ఇన్ని రోజులు ఆగారంటే తెగింపు ఉంటే ఇన్ని రోజులు ఆగరుగా.
లేదు, అక్కడ ఓన్లీ పవన్ కళ్యాణ్ ఇష్యూ మీదనే ఆగుతున్నారు అంతే.
ఉమ్,
పవన్ కళ్యాణ్కి సంబంధించిన సీట్ల దగ్గరనే ఆగుతున్నారు.
ఉమ్,
మిగతాదంతా పెద్ద ఇష్యూ కాదు. పార్టీలో ఎంతోమందిని తెగించిన డెసిషన్ తీసుకున్నాడు ఆయన.
ఉమ్,
ఇప్పుడు 23 మందిని తీసుకున్నప్పుడు వాళ్ళందరికీ సీట్లు ఇచ్చారు కదా, ఎవరికి ఇవ్వకుండా ఆపలేదు కదా ఒకసారి అన్న తర్వాతన.
ఉమ్, ఉమ్. అవును.
కాబట్టి అదేం ప్రాబ్లం లేదు, తెగింపు ఆడిటి దగ్గర ఉంటుంది.
ఉమ్.
కాకపోతే ఏంటంటే మిత్రధర్మం దగ్గర కొంత జాగ్రత్త పడుతున్నాడు ఆయన.
పవన్ కళ్యాణ్ గారి వ్యూహంలో టీడీపీ మీద కూడా ఒక్కసారిగా ఫైర్ అవ్వాలి అనే ఆలోచన ఏమన్నా ఉందా పవన్ కళ్యాణ్ గారికి? అందుకే ఇన్ని రోజులు సామరస్యంగా వెళ్ళిపోతుంది, ఇంకెన్ని ఇచ్చినా తీసేసుకుంటారు, ఇంకేం లేదనుకున్న టైంలో ఒక్కసారిగా ఆయన ఒక డిమాండ్ని తీసుకొచ్చి బాబు గారి ముందు ఉంచడం.
బేసిక్గా తను చెప్పినటువంటిది ఇవాళ కొత్త డిమాండ్ కాదు, బయటికి చెప్పింది మొన్న. అంతకుముందంతా ఆయన దగ్గర చెప్పింది అదే చంద్రబాబు దగ్గర.